శరీరంలో ఊపిరితిత్తులను ఆరోగ్యంగా ఉంచుకోవడం చాలా అవసరం. వాటి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సాధారణ జీవనశైలిని పాటించాలి. ఇలా చేయడం వల్ల అవి మంచి ఆరోగ్యంగా ఉంటాయి. ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంటే మనిషి ఆరోగ్యంగా ఉన్నట్లే. మన శరీరంలో అత్యంత కీలక పాత్ర పోషించేవి కూడా ఇవే. ఒక్కసారి వాటి పనితీరులో తేడా వచ్చిందా అంతే సంగతులు. అందుకే తేడా రాకుండా చూసుకోవాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. నిరంతరం వ్యాయామం. వ్యాయామం ఊపిరితిత్తులను శక్తివంతం చేయడంలో సహాయపడుతుంది. జాగింగ్, యోగా వంటి ఆక్సిజన్ను పెంచే వ్యాయామాలు lungs యొక్క సామర్థ్యాన్ని పెంచుతాయి. ధూమపానం మానేయడం. సిగరెట్లు ఊపిరితిత్తులకు నష్టం చేస్తాయి. వీటి వల్ల ఊపిరితిత్తుల క్యాన్సర్, శ్వాస సంబంధిత వ్యాధులు వస్తాయి. ధూమపానం మానడం లేదా పొగ సేవించని పరిస్థితి రాకుండా చూసుకోవాలి. వాయు కాలుష్యాన్ని నివారించడం. మోటారు వాహనాల వల్ల వచ్చే కాలుష్యం, పరిశ్రమల కాలుష్యం, రసాయనాల వల్ల ఊపిరితిత్తుల ఆరోగ్యం క్షీణించవచ్చు. కాబట్టి కాలుష్యాన్ని దూరంగా ఉంచాలి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం. తినే ఆహారం కూడా ఊపిరితిత్తుల ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుంది. తాజా పండ్లు, కూరగాయలు, ఆరోగ్యకరమైన కొవ్వులు ఊపిరితిత్తులను శక్తివంతం చేస్తాయి. శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుకోవడం. ఎక్కువ నీటిని త్రాగడం శరీరంలోని మిశ్రమాలను ద్రవ రూపంలో ఉంచుతుంది. తద్వారా ఊపిరితిత్తుల పనితీరును మెరుగుపరచడానికి సహాయపడుతుంది. శ్వాస సంబంధిత వ్యాధులు వ్యాక్సినేషన్. ఫ్లూ, న్యూమోనియా వంటి వ్యాధుల నుండి రక్షణ పొందడానికి వ్యాక్సినేషన్లు తీసుకోవడం ఊపిరితిత్తుల ఆరోగ్యానికి మేలు. మానసిక శాంతి. ఒత్తిడి, ఆందోళనలు ఊపిరితిత్తుల పనితీరును ప్రభావితం చేస్తాయి. యోగా, ధ్యానం వంటి సాధనలు మనసును ప్రశాంతంగా ఉంచి ఊపిరితిత్తుల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి.